గ్రాముల రాజ్మా గింజల్లో మూడు వందల పదహారు మైక్రోగ్రామ్స్ ఫోలిక్ యాసిడ్ ఉంటుందన్నమాట. అంటే ఎక్కువ ఫోలిక్ యాసిడ్ లభిస్తుంది. ఊరికి ఎన్ని గింజలు తింటే చాలు, ఎంత బాగా. ఇక మనం తినే మొలకలు, బొబ్బర్లు, పెసలు ఇట్లాంటి శనగల్లో వీటన్నిటిలో వచ్చే ఫోలిక్ యాసిడ్ చూస్తే అసలు ఫోలిక్ యాసిడ్ ట్యాబ్లెట్ వేసుకోవాల్సిన అవసరమే రాదు. మీకు ఆహారం ద్వారా మంచిగా ఫోలిక్ యాసిడ్ ఉండి బిడ్డ ఎదుగుదలకు బాగా సహకారం అందుతుందన్నమాట. అందుకని గర్భవతులు ఫోలిక్ యాసిడ్ ట్యాబ్లెట్లు వాడకుండా ఈ రాజ్మా గింజలను వాడుకోమని ఇది మొదటి లాభంగా వారికి నేను తెలియచేస్తున్నాను. రెండవది, గర్భవతులకు సహజంగానండి కాస్త ఆహారం తినేటప్పుడు కాస్త వికారము వాంతుల వల్ల మలబద్ధకం ఎక్కువ వస్తూ ఉంటుందండి. ఈ మలబద్ధకాన్ని తొలగించడానికి రాజ్మా గింజల్లో పదహారు పాయింట్ ఐదు గ్రాముల పీచు పదార్థాలు ఉన్నాయి. ఈ మిల్లెట్స్లో కంటే డబుల్ పీచు పదార్థాలు ఉన్నాయి. ఎక్కువ పీచు పదార్థాలు ఉండటం వల్ల